తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులు వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం
పథకాలను అమలు చేయండి, ప్రజలకు అందించండి. మేము పథకాలకు వ్యతిరేకం కాదు, కానీ ఆ పథకాల వల్ల నష్టపోతున్న బాధితులవుతున్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే ఆటో కార్మిక రంగం, ముఖ్యంగా రవాణా రంగం చాలా కుదేలైంది. ఆర్థికంగా కార్మికులు నష్టపోతా ఉన్నారు. సంక్షేమ బోర్డులు లేవు. ప్రభుత్వాలు ఇస్తున్న వాహన మిత్ర కూడా అనేక కొర్రీలు పెడతా ఉన్నారు, షరతులు పెడతా ఉన్నారు. లబ్ధిదారులకి పూర్తి స్థాయిలో అందడం లేదు. అలాగే ఉచితాల పేరుతో మీరు పథకాలు ఇవ్వండి, కానీ ప్రత్యామ్నాయ వాటికి బాధితులుగా మారే వర్గాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఆటో రంగము, కార్మిక రంగము బాధితులుగా మారిపోతా ఉన్నారు. ఉపాధి ఉండడం లేదు, ఆర్థికంగా చితికిపోతా ఉన్నారు. ఫైనాన్సర్లు కిస్తీలు కట్టలేక చాలా తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్న నేపథ్యంలోనే వారికి ప్రత్యామ్నాయ ఆర్థిక ఉపాధిని కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. తెలంగాణ ప్రభుత్వమైనా రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టినా ఉచిత బస్సుల వల్ల బాధితులుగా మారే రవాణా రంగ బాధిత ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థికంగా చేయూతనివ్వాలి, ఉపాధి కల్పించాలని చెప్పేసి ఐఎఫ్టియు డిమాండ్ చేస్తుంది.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులను వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఆటో కార్మికులను వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఆటో కార్మికులను వెంటనే ఆదుకోవాలి. తెలంగాణలో ఆటో కార్మికులను వెంటనే ఆదుకోవాలి. తెలంగాణలో నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. తెలంగాణలో నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులు వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే. తెలంగాణలో ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో కార్మికుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. తెలంగాణలో ఆటో కార్మికులను వెంటనే.